అనేవి చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఇది బాగా డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. ఇది చూడండి, బోరర్ అనమాట, ఎక్కడికి వెళ్ళిపోయింది ఇది. సో ఇది పవర్ఫుల్. సో మీకు ఫైనల్గా ఏంటంటే రాగులు చూస్తాం. రాగులు ఎలా ఉన్నాయంటే ఇలా ఉంటాయి అన్నమాట రాగులు. చూడండి, ఈ రాగుల్ని మీరు చూస్తే సోదరులారా, అంటే మీకు తెలుసు, మీకు తెలియదని చెప్పట్లేదు, బట్ జస్ట్ ఏంటంటే కొంతమందికి ఇంకా రాగి పంట చూడలేదన్నమాట. సో రాగులు అనేవి జనరల్గా ఈ విధంగా చూడండి, ఇవి రాగులు అన్నమాట. చూసారా? సో ఇవి రాగులు అన్నమాట. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఏ డాక్టర్ అయినా కానీ రాగులు తినండి, రాగులు తినండి, రాగి జావ తాగండి అని చెప్పి, ఎందుకంటే ఇందులో ఉన్న బెస్ట్ పోషక విలువలు కానీ ఈ millets అనేది, ఇది ఫింగర్ మిల్లెట్ అనమాట దీన్ని యాక్చువల్లీ ఇంగ్లీష్లో మనం. సో చాలా ఉత్తమమైన పంట అన్నమాట. సో ఈ విధంగా రాగులు అనేవి చూడవచ్చు మీరు. సో ఇంకా అంటే మా ఇక్కడ తెలిసిన విధానం ఏంటంటే ఇంకొక 15 to 20 డేస్లో మొత్తం దీన్ని హార్వెస్ట్ చేసేసి బ్యాగులు చేస్తారు. బట్ ఇది వచ్చేసి జనరల్గా ఎకరానికి వచ్చేసి నాకు తెలిసినంత వరకు వేరే వాళ్ళు చెప్పిన విధానం ప్రకారం 30, 35 లేదా 40 బస్తాలు కూడా వస్తుందంట. సో ఇది ఇక్కడ నాకు తెలిసిన ఇన్ఫర్మేషను. సో ఈ విధంగా ఏంటంటే ఇప్పుడు చూడండి, ఆల్రెడీ ఇది ఇంకా కొంచెం టైం పడుతుంది, కొంచెం మెచ్యూర్ అంటే అయిపోయినాయి ఆల్రెడీ దాదాపుగా. సో ఈ విధంగా ఈ రాగి పంటను కూడా మన పూర్వీకులు ఎక్కువగా ఏంటంటే ఇదే తినేవాళ్ళం మనం, ఇప్పుడు కూడా ఇదే తింటున్నాం, అది వేరే విషయం. సో ఇంత మంచి పంటను మనం తక్కువ చేసుకున్నాం. సో ఎక్కువ ఏంటంటే ఇప్పుడు మనం అన్ని రకాలుగా కొంచెం ఫాస్ట్ ఫుడ్ వాటికి వెళ్ళిపోయాం కాబట్టి, సో స్టిల్ ఇలాంటి పంటలు రాబోయే రోజుల్లో చాలా వరకు ప్రభావితం చూపిస్తాయి. ఇవి కూడా తినాల్సి వస్తుంది ఒకరోజు పోతే అందరూ.
సో ఈ విధమైన సేమ్ ఇది ఒక చూడండి, రాగి మొక్క ఎలా ఉంటుంది, ఇలా వేస్తారనమాట రాగులు. దీనికి పురుగులు వస్తాయి, దీనికి తెగుళ్ళు ఉన్నాయి, దీనికి చాలా చాలా కాంప్లికేటెడ్ థింగ్స్ ఉన్నాయి. దీనికి కూడా ఇది వేసిన రైతు కూడా చాలా కంప్లైంట్ చేస్తున్నాడు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి. సో దీనికి చూడండి ఇన్సెక్ట్స్ ఇలా ఇవేంటంటే ఈ యొక్క మనం చూసిన ఈ millets ఏంటంటే ఆల్రెడీ స్వీట్ ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడే జస్ట్ ఎట్టు ఈ గింజ అయ్యే టైం అనమాట. ఇప్పుడు ఈ టైం ఏంటంటే చూడండి ఈ ఇన్సెక్ట్స్ అనేవి అంటే లైక్ ఈ చీమలు రకరకాల పురుగులు వచ్చేసేసి వాటిల్ని తినే పనిలో బిజీగా ఉన్నాయి చూడండి. చాలా వరకు కంకులు డ్యామేజ్ ఉన్నాయి చూడండి. సో ఉన్న ఫుడ్లో ఇది ఒక భగవంతుడు ఇచ్చిన బెస్ట్ ఫుడ్ అనమాట హ్యూమన్ బీయింగ్స్కి. చూసారుగా ఇది రస్ట్ అనమాట. రస్ట్ ఎలా ఉంటుంది అనమాట, రస్ట్ ఎలా ఉండదు అనమాట, రస్ట్ ఎలా వచ్చింది. ఒక 2-3 టైప్స్ ఆఫ్ ఉన్నాయి, ఎక్కువ మరీ ఉండవు దీనికి. సో అంటే పురుగులు అనేవి దేన్ని వదిలిపెట్టలేదు అనమాట, రాగులనే కాదు దేన్ని తినేస్తున్నాయి చూడండి. రస్ట్ ఎలా వచ్చింది చూడండి. చూడండి కొన్నిట్లో చూడండి, కొన్ని ఇంకా సరిగా ఇంకా పడలేదు, కొన్ని చూసారా కొన్ని మిస్ అయిపోయినాయి. ఈ యొక్క గింజలు అనేవి ఏంటంటే ఇంకా బాగా చూడండి కొన్ని తాలు అయిపోయినాయి, తాలుగు పడ్డాయి చూడండి. వీటిలో ఈ చెట్లో చూస్తే మీరు అసలు దీంట్లో ఏమి గింజలు లేవు చూడండి. మళ్ళీ అదేవిధంగా పక్కన దాంట్లో చూసారనుకోండి, ఈ చూడండి ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇక్కడ చూస్తే మంచిగా గింజలు ఉన్నాయి చూడండి ఆల్రెడీ. సో ఇక్కడ ఉన్నాయి. సో యావరేజ్గా ఏంటంటే మనకి 2 ఒక చెట్టుకి ఒకదానికి ఒకటి వస్తుంది, ఒక 3 వస్తున్నాయి. ఇట్లా రకరకాలుగా ఏంటంటే ఈ గుత్తులు గుత్తులుగా ఏంటంటే ఉన్నాయి చూడండి. యాక్చువల్గా స్టెమ్ బోరర్ చూస్తున్నా, స్టెమ్ బోరర్ దొరకట్లేదు అది, కానీ కనపడుద్దా అంటే కనపడుతున్నా. ఈ విధంగా పురుగులు అనేవి బాగా డ్యామేజ్ చేస్తూ ఉంటాయి చూడండి.
ఇది ఆల్రెడీ ఏంటంటే ఆల్మోస్ట్ కలర్ వచ్చేసింది, హార్వెస్ట్ దగ్గరకు వచ్చేసింది చూడండి. కొన్ని ఏమో లైట్ కాఫీ కలర్ వచ్చేసింది చూడండి. కొన్ని కొన్ని ఇంకా జస్ట్ అవుతున్నాయి అన్నమాట. సో ఈ విధంగా పంట అనేది ఉందన్నమాట. కానీ పంట చాలా బాగా వచ్చింది, వచ్చినంత కూడా బాగుంది, చాలా బాగుంది. సో ఇక్కడ చూడండి ఎంత అందంగా వచ్చింది, ఇక్కడ ఇంకా బాగుంది చూడండి. ఇక్కడ ఇది చూడండి ఎంత బాగుంది చూడండి, ఇది కూడా చాలా బాగుంది చూడండి, చాలా నీట్గా వచ్చింది చూడండి. దీని యొక్క బరువు చూడండి ఎంత బరువు ఉందో చూడండి. ఇది ఆల్రెడీ కొంచెం మెచ్యూర్ అయిపోయింది. చాలా వరకు చూడండి తినేసినాయి పురుగులు అవి ఏంటంటే కొన్ని ఉన్నాయి యాక్చువల్గా, కొన్ని దొరుకుతున్నాయి అక్కడక్కడ, కొన్ని బాగా ఇన్సెక్ట్స్ తినేసినాయి అనుకుంటా. సో ఇక్కడ కూడా కొంచెం లైట్గా ఉన్నాయి అక్కడక్కడ, వీటిని కూడా వదిలిపెడతలేదు అనమాట. పిట్టలు అవన్నీ తినేస్తూ ఉంటాయి. సో ఇదన్నమాట పరిస్థితి బ్రదర్స్. సో రాగి పంట ఇలా ఉంటుంది అనమాట. ఏదో చూపించడం కోసం ఇది చేస్తున్నాను, చాలామంది తెలియదు కాబట్టి పంట గురించి. ఒకప్పుడు మనం ఇదే తినేవాళ్ళం అందరం, మనవాళ్ళందరూ. ఇలాంటి రకరకాల నల్లులు అటాక్ కొడుతున్నాయి అనమాట చూడండి.
సో ఇంకా ఇది 50-60 డేస్ సైజ్ అనమాట. జస్ట్ స్మాల్ ఏజ్ అనమాట. ఇది సేమ్ రాగే, కాకపోతే ఏంటంటే చిన్న ఏజ్ ఇది. సో దీనికి ఇప్పటికే రకరకాల అటాక్లు అయినాయి చూడండి, అన్నీ అటాక్ అయినాయి. సెంటర్ షూట్ ఏం కాదు, ఇంకా ఏమి రాలా. చూసారా, ఇంకా ఏమి ఇది కంకి కూడా ఇంకా ఏమి స్టార్ట్ కాలేదు. సో ఇక్కడ స్టార్ట్ అయింది కంకి చూడండి, ఒకటి ఇక్కడ స్టార్ట్ అయింది కంకి, ఇక్కడ స్టార్ట్ అయింది చూడండి, ఇక్కడ స్టార్ట్ అయింది, మళ్ళీ ఇక్కడ స్టార్ట్ అయింది, ఇక్కడ కూడా స్టార్ట్ అవుతుంది లైట్. ఇక్కడ స్టార్ట్ అయింది చూడండి. జస్ట్ కంకి ఎట్ టు స్టార్ట్ అనమాట. సో ఈ విధంగా ఇక్కడ స్టార్ట్ అయింది ఒకటి చూడండి. సో ఇది ఇంకా ఇది రెడీ కాదనమాట. ఈ చేను ఇలా ఉంటుందన్నమాట. చూడండి, సక్కింగ్ పెస్ట్ వచ్చింది చూసారా. సో దీనికి బాగా క్లియర్ కనపడుతుంది, రకరకాల రోగాలు అన్నీ ఉన్నాయి దీనికి ఆల్మోస్ట్. సో దీనికి జనరల్గా రస్ట్ వచ్చింది, ఫ్లై ఆఫ్ మైట్స్, అఫిడ్స్, అన్ని రకాల రోగాలు ఉన్నాయి బాస్ దీనికి. Critical condition, I hope so. So ఇది ఇంకా కంకి మీదనే ఉంది, ఇంకా ఇది ఇంకా కంకి పడలేదు. It will take time. మీరు చూస్తే స్టెమ్ బోరర్ ఇక్కడ కనపడుతుంది. స్టెమ్ బోరర్ కాదు, స్టెమ్ బోరర్ కనుక దొరికింది చివరికి ఫైనల్గా. ఇది సంగతి. ఇక్కడ లోపల ఉంటుంది అనుకుంటుంది. సో ఇది క్రిటికల్ బాస్. సో ఇంకా ఏం లేదనమాట, ఇది ఇంకా టైం పట్టుద్ది. సో ఇది దీని పరిస్థితి.
సో లైట్ కనపడుతుంది చూడండి, లైట్ కనపడుతుంది. రస్ట్, బ్లాస్ట్ అన్నీ ఉన్నాయి చూడండి ఇక్కడ. పౌడర్ మిల్లు అన్ని రకాలు ఫుల్ సెట్ అనమాట. పౌడర్ మిల్లు అన్నీ ఉన్నాయి చూడండి ఇక్కడ. రస్ట్, ఇది rust, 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 scales. So ఈ విధంగా బిఫోర్ స్టేజ్ అనమాట. ఇందా మనం చూసిన దానికి ఇది బిఫోర్ స్టేజ్ ఎట్లా ఉంటుంది అనమాట.
ఈ యొక్క దీన్ని యాక్చువల్గా ఫింగర్ మిల్లెట్ అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో వచ్చేసి రాగులు అంటాం మనం. దీన్ని ఏంటంటే ఎక్కువగా ఈ పంట మీద ఎక్కువ దాడి ఏంటంటే గ్రాస్ హోపర్స్ అనేవి ఎక్కువ దాడి చేస్తూ ఉంటాయి ఎక్కువగా. అంటే అవి వచ్చి పంటను తింటా ఆకులను కూడా తినేసి పంటని బాగా నష్టపరుస్తాయి అన్నమాట గ్రాస్ హోపర్స్. దీనికి ఫెనెత్రోయిన్ అని ఒక మందు దొరుకుద్ది, ఫెనెత్రోయిన్ లేదా మలాథిన్. సో ఇలాంటి యొక్క ఇన్సెక్టి మనము జనరల్గా ప్రిపేర్ చేసుకుని స్ప్రే చేసుకుంటాం బేస్డ్ ఆన్ the ఇచ్చిన యొక్క షెడ్యూల్ ప్రకారం. ఓకే, సో ఇది ఒకటి ఒక ఇంపార్టెంట్ దీంట్లో వచ్చేది ఇది ఒక రోగం అనమాట, అంటే పెస్ట్ అనమాట. ఇంకోటి దీంట్లో బాగా వచ్చేది ఏంటంటే స్టెమ్ బోరర్ అని వచ్చింది. స్టెమ్ బోరర్ ఏంటంటే మొక్కల్ని చంపేస్తూ ఉంటుంది. ఈ స్టెమ్ బోరర్ అనేది ఏంటంటే మొక్కల్ని బాగా డ్యామేజ్ చేసి మొక్కని వీలైనంత ఎక్కువగా ఏంటంటే డెవలప్ కాకుండా చంపేస్తుంది అనమాట. ఇది చాలా పవర్ఫుల్ అండ్ బాగా ఎఫెక్టివ్ ఉంటుంది అనమాట రాగి పంటను. సో దీన్ని మటుకు మనం జాగ్రత్తగా నివారణ చేసుకోవాలి, లేకపోతే ఇంకా పంట ఎటు కాకుండా పనికి రాకుండా పోతుంది అనమాట. సో దీనికి మామూలుగా బయలాజికల్ కంట్రోల్ అవి ఇవి చేసుకుంటా ఉండాలన్నమాట. అంటే దీంట్లో ఎక్కువగా బ్లాస్ట్ వస్తూ ఉంటుంది. ఈ బ్లాస్ట్ కూడా కాండాలకి ఆకులకి బాగా వచ్చి దాదాపుగా మొక్కల్ని డెవలప్ కాకుండా చేస్తుంది అనమాట. సో దీనికి కార్బన్ దాన్ని మనం స్ప్రే, దీని యొక్క తీవ్రత చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. పంట మొత్తాన్ని నాశనం చేసి పెట్టుద్ది. సో ఇదొక దీని మీద వచ్చే ఒక రెగ్యులర్గా వచ్చే కనపడే మనకి ఇది ఒక వ్యాధి అనమాట. ఒక డిసీజ్ అంటే దీని మీద ఎక్కువగా మనకు కనపడేది రస్ట్ అనమాట. ఈ రస్ట్ కూడా చాలా పవర్ఫుల్. సో ఈ రస్ట్ మటుకు కంట్రోల్ ఖచ్చితంగా చేసుకోవాల్సిందే.
ఇది కనుక కంట్రోల్ చేసుకోకపోతే పంట గ్రోత్ను దాదాపుగా దెబ్బతీస్తుంది అనమాట. సో ఇంపార్టెంట్ డిసీజ్ అనమాట. సో దీనికి జనరల్గా ఏంటంటే హెక్సాకోనజోల్ దాన్ని స్ప్రే చేసుకోవాలన్నమాట దీన్ని పోవాలంటే, కంట్రోల్ చేసుకోవాలంటే. ఇంకోటి ఏంటంటే డౌనీ మిల్డ్యూ అనమాట, సాధారణంగా వస్తూ ఉంటుంది. దీనికి M45, అదే M45 జనరల్గా దీన్ని మనము స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా కొంచెము ఎక్కువగా స్ట్రాంగ్గా దీని యొక్క పవర్ఫుల్గా దీని మొక్కల్ని బాగా డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. సో ఇది కూడా ఒక వన్ ఆఫ్ the ఇదనమాట. దీన్ని మనం నివారణ చేసుకోవాలి. ఏంటంటే మామూలుగా వచ్చేది అఫిడ్స్ అనమాట. అఫిడ్స్ ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. ఈ అఫిడ్స్ కూడా చాలా తీవ్రత కలిగించుద్ది అనమాట. సో దీని గురించి కూడా మనం జాగ్రత్తగా కేర్ తీసుకోవాలన్నమాట. రస్ట్ అనేది ఏంటంటే బాగా ఎఫెక్ట్ కొట్టుద్ది బాగా. చూడండి, రస్ట్ బాగా ప్రాబ్లమాటిక్ చేస్తాం. జాగ్రత్తగా కేర్ తీసుకోవాలి.